Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఈరోజు మన కుటుంబ ఆశీర్వాదాన్ని కోరి దేవుడు మనతో ఒక మాట మాట్లాడుతున్నాడు. నేను ప్రతిరోజు చెప్తున్నా, దేవుడు మన మేలు కోరి మనల్ని ప్రేమించి మనతో మాట్లాడుతున్న మాట. 51వ కీర్తన 7వ వచనంలో భక్తుడైన దావీదు ప్రార్థన చేస్తూ ఆయన ఏమంటాడంటే, నేను పవిత్రుడు రగునట్లు ఇస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా నున్నట్లు నీవు నన్ను కడుగుము అని చెప్పేసి భక్తుడైన దావీదు దేవుడిని అడుగుతూ ఉంటాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు. నేను పవిత్రుడు నవ్వాలి కాబట్టి ఇస్సోపుతో నన్ను కడుగు, హిమము కంటే తెల్లగా చెయ్యి అని చెప్తాడు. అంటే హిమము కంటే తెల్లగా అంటే, హిమం అంటే మంచు, అది బాగా తెల్లగా ఉంటుంది మనకు తెలుసు. మన ప్రాంతంలో ఉన్న మంచు వేరు, అటు పాలస్తీనా ప్రాంతంలో ఉండే మంచు వేరు. అది పర్వతాల మీద ఎంత తెల్లగా కనిపిస్తుంది అంటే దేవుని బిడ్డలారా, అంత తెల్లగా కనిపిస్తుంది. కాబట్టి అట్లా నన్ను కడుగు అని చెప్పేసి అంత తెల్లగా చెయ్యి నన్ను అని దావీదు కోరుకుంటాడు. అట్లా ఇస్సోపుతో కడగమంటాడు. ఇస్సోపు అనేది మొక్కలన్నింటిలో కూడా చిన్న మొక్క అంట. అది గోడ సందుల్లో ఎక్కువ పెరుగుతుందంట. అది ఈ ఇస్సోపు మొక్కని కొంచెలుగా, అంటే బ్రష్లో ఉండే చూశారు, అట్లా వాడుకుంటారు. అంటే ఆ నిర్గమకాండం 12వ అధ్యాయంలో కనుక చూసినట్లయితే వాళ్ళు ఇస్సోపు కుంచెలు తీసుకొని రక్తాన్ని ద్వారబంధాలకి రాసుకున్నారు. అంటే ఇస్సోపుని ఒక శుద్ధీకరించేదిగా, శుద్ధి చేసేదిగా భావిస్తారనమాట. కాబట్టి అందుకనే ఇస్సోపు ఎంత శుద్ధి చేస్తుందో అంతకన్నా ఎక్కువగా నన్ను శుద్ధి చేయి అని దావీదు కోరుకోవటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నా పాపము, దావీదు ఏదైతే పాపం చేశాడో ఆ పాపము ఎల్లప్పుడూ నా ఎదుట ఉంది. నేను తల్లి గర్భంలోని పాపములో పుట్టినవాడును. కాబట్టి నా పాపం నా దగ్గర ఉండకుండా ఈ పాప శిక్ష, ఈ పాప దోషం, ఈ పాపానికి వచ్చే ఆ శిక్ష ఏదైతే ఉందో అది నా మీద లేకుండా నన్ను పూర్తిగా శుద్ధి చేయి, నన్ను పూర్తిగా పవిత్రపరచు అని చాలా పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన చేయటం అనేది చూస్తున్నాం. నాకు శుద్ధ హృదయం కలగజేయ అంటాడు. పరిశుద్ధాత్మను నా ఎదురు నుంచి తీసివేయగాక అని అంటాడు. నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయగాక అంటాడు. కేవలం నీ కృప ద్వారానే నన్ను క్షమించు, నన్ను కడుగు, నన్ను పవిత్రపరచు అని చెప్తాడు. ఎందుకు ఇంత కఠినమైన ప్రార్థన, ఇంత పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన దావీదు చేస్తున్నాడయ్యానంటే, పాపానికి ఉన్న శిక్ష ఏదో, పాపానికి ఉన్నటువంటి ఆ భయంకరమైన ఉగ్రత ఏదో, ఆ శాపం ఏదో దావీదు గ్రహించాడు. అది గ్రహించి ఆ శాపం తన మీద, తన కుటుంబం మీద ఉండకుండా అది తొలగిపోవటం కోసం ఏడుస్తున్నాడు, పశ్చాత్తాపం పడుతున్నాడు, కన్నీళ్లు గారుస్తున్నాడు. ఎలా అంటే హృదయాన్ని విరగ్గొట్టుకుంటున్నాడు. అందుకనే విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు అలక్ష్యం చేయవని అన్నాడు. హృదయాన్ని ఎరగ్గొట్టుకొని ఎరగ్గొట్టుకొని దేవునికి ఇష్టడుగా అవ్వాలని, దేవునికి ఇష్టమైన బిడ్డగా అవ్వాలని ఆయన ఎంతో తాపత్రపడి నిజంగా ఎలాంటి ప్రార్థన దావీదు చేయబట్టే దేవుడు దావీదు నీకు నా కృపను దూరం చేయను, నీ సంతతికి కృపను దూరం చేయను, శాశ్వత కాలం తరతరాల వరకు నా కృప నీ సంతతిని అంటి ఉంటుందని తరతరాల ఆశీర్వాదాన్ని దావీదు కుటుంబానికి దేవుడిచ్చినట్లుగా, అంటే పిల్ల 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 తరం తరతరాల వరకు కూడా దేవుడు కనికరాన్ని పొందుకున్న వాళ్ళు 1000 తరాల వరకు ఆశీర్వదించబడతారండి. దేవుని బిడ్డలారా చూడండి. కాబట్టి ఈ రోజున దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, నువ్వు పాపం అనేది ప్రతి ఒక్కరిలో చేస్తాం, అందరూ పాపంలో పుట్టిన వాళ్ళే, ఆ పాప బీజం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, దేవుని దృష్టిలో నేను తప్పు చేస్తున్నాను, పాపం చేస్తున్నానని మన పాపం మనకు తెలిసినప్పుడు, నీ పాపం నీకు తెలిసినప్పుడు అది చాలా ఉగ్రత, చాలా కీడు, చాలా నష్టం, చాలా శాపం, చాలా దరిద్రత అని నువ్వు గ్రహించి వెంటనే ఆ కీడు నుంచి బయటికి రావాలా, అంటే ఆ పాపం నుంచి బయటికి రావాలా, ఆ శాపం నుంచి బయటికి రావాలా. అందుకే కదా యేసు ప్రభు వారు మన కొరకు బలి అయ్యింది, రక్తం కార్చింది. ఇప్పుడు ఇస్సోపుతో కడగమంటూ, హిమము కంటే తెల్లగా చేయమంటూ అని అంటే, ఈరోజు మనం భక్తుడైన దావీదు వలె, యేసయ్యా నీ రక్తంతో నన్ను కడుగు, హిమము కంటే తెల్లగా నా హృదయాన్ని చేయ్యా, నా మనసును చేయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అంతా దేవుని బిడ్డలారా, తప్పు చేశాను నేను దేవుని దృష్టికి తెలిసిన వెంటనే, ఆ తప్పుకి ఉగ్రత వచ్చింది, కీడు వచ్చిందని తెలిసిన వెంటనే దాన్ని కడిగేసుకున్నాడు దావీదు, దాన్ని కడిగేసుకున్నాడు. ఈరోజు అది కడుక్కోవటాన్ని బట్టే ఆయన తరతరాల ఆశీర్వాదాన్ని అనుభవించాడు. నీవు పాపము చేస్తున్నావు, ఆ పాపానికి ఉగ్రత నీ మీదకి రాబోతుందని తెలుసుకున్న వెంటనే ఆ కీడు నుంచి బయటికి రా. వస్తే నీవు కూడా నీ పిల్లలకి తరతరాల ఆశీర్వాదాన్ని పంచినవాడు అవుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్లా కాకుండా ప్రభువా నన్ను క్షమించు అనంటాం, మళ్ళీ పాపం చేయటం, ప్రభువా నన్ను క్షమించు అనంటాం, మళ్ళీ పాపం చేయటం, ప్రభువా నన్ను క్షమించు, ఎట్లా చేస్తే ఆ శాపం అట్లానే ఉండిపోద్ది. దేవుని బిడ్డలారా, ఈరోజు బయటికి రండి. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, నిన్ను బట్టి నీ కుటుంబం ఆశీర్వదించబడాలి. ఒక విశ్వాసి, ఒక పవిత్రమైన విశ్వాసిగా ప్రభువుని అడుగు, ప్రభువా నేను పవిత్రుడగునట్లు ఇసోపుతో నీ రక్తంతో నన్ను కడుగయ్యా అని ప్రార్థన చేయండి. సర్వకృపానిధి యేసు ప్రభువా నీకు వందనాలు. ఆయన దావీదు తన తప్పును తెలుసుకున్న వెంటనే నాయన ఆ కీడు నుంచి బయటికి రావాలని, ఆ శాపం నుంచి బయటికి రావాలని ఏ విధంగా పశ్చాత్తాపడి నాయన నీకు ఇష్టడిగా అయిపోయాడో, ఈరోజు ఈ మాటలు వింటున్న బిడ్డలు కూడా ఎవరైనా పాపం చేసిన వారు ఉంటే అది తెలుసుకొని బయటికి రావటానికి, విడుదల పొందటానికి కృప దయచేయమని, నీ రక్తంలో కడిగి శుద్ధి చేయమని, కుటుంబాలకు ఆశీర్వాదకరంగా చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.